రండి రండి. We want justice అని యాడికి వెళ్ళిపోతున్నారు? యాడికి we want justice అని రోడ్లోకి వెళ్ళిపోతున్నారు.
సరే మిత్రులారా, 2 నిమిషాలు. సరే మిత్రులారా, లాస్ట్ మంత్ 25, 24 తారీఖులలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నెలకు 100 రూపాయలు చొప్పున, 5 నెలలు 6 నెలలకు 500 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున ఎంట్రీ పాసులు తీసుకోవాలి. ఒకటో తీసుకున్నటువంటి వాళ్ళు ఒకటో తేదీకి పంపించము అనేటువంటిది చెప్పారు. ఆ చెప్పిన తర్వాత మనం అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మేము కోరిన తర్వాత వైట్ పేపర్లు అందరూ సంతకాలు సేకరణ చేశాము. దాదాపు 162 మంది సంతకాలు చేశారు. ఆ సంతకాలు చేసినటువంటి వాళ్ళకి అందరికి రమ్మని చెప్పాం, కానీ చాలా మంది తెలియక చాలా మంది రాలేకపోయారు. ఆ తర్వాత మేము ఒక కలిసి శ్రీధర్ గారని, జయచంద్ర గారు, సిఐటి ప్రెసిడెంట్, సాయిలక్ష్మి గారు ఐప్సా జిల్లా కార్యదర్శి, నేను వెళ్ళాం డిఎఫ్ఓ దగ్గరికి. డిఎఫ్ఓ గారు ఆ రోజు టెండర్ వర్క్ లో ఉండి మరుసటి కలుద్దామన్నారు. సరే అని మళ్ళీ మేము వచ్చేస్తే మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ డిఎఫ్ఓ గారికి ఫోన్ చేస్తే, సార్ ఈ విధంగా వస్తున్నామంటే ఈవినింగ్ రండి మనము కలుద్దామన్నారు. మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేస్తే సార్ మా ఆఫీస్కి ఆడికి వెళ్ళాం మేము. మళ్ళీ ఆయన లేరు డిఎఫ్ఓ గారు.
చిన్ను జరుగా.
ఏం చేస్తే సందర్భంగా సూపరింటెండెంట్ గారు ఉంటే ఆయన వెంటనే సార్ ఈ విధంగా తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా వాకింగ్ చేసుకొని వీళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం కోసం చేస్తున్నాము. అలాగా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ డబ్బులు పెడుతున్నాము, మళ్ళీ ఇక్కడ డబ్బులు పెడుతున్నారు అంటున్నారు. కొంతమంది కట్టితే కట్టగలరేమో, కొంతమంది కట్టలేని పరిస్థితి, ఎక్కువ మంది పిల్లలు, వృద్ధులు కొంతమంది అయితే వాస్తవంగా మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు. ఈ దాన్ని వచ్చిన తర్వాత వాళ్ళు మేము అభివృద్ధి చేయాలి అని చెప్పారు. మీరు అభివృద్ధి చేయాలంటే ఇక్కడ తిరుపతికి రెండు శాఖలు ఉన్నాయి, మీకు చాలా రకాల పద్ధతుల్లో ఉంది, మీకు ఏమి డబ్బు కట్టలేదని చెప్పి మేము ఆ రోజు అధికారులు చెప్పాము. ఆయన సూపరింటెండెంట్ గారు మేము పోయి నలుగురికి మీకు తిరిగి ఇస్తాం, మీకు ఎగ్జామ్షన్ మీరు కావాలంటే వెళ్ళిపోండి, మేము అటు తీసుకునే వాళ్ళం కాదు, మాకు ఆ ఎగ్జామ్షన్తో వద్దు, ఇస్తే మా వాటర్ వస్తే తీయండి, లేదంటే మేము అటు డబ్బులు కట్టము అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత కొంతమంది మన వాళ్ళు ఏం చేస్తారంటే గుడికి వచ్చారు పెద్ద ఆయన ఒక ఆయన వచ్చారు, మీరు వెయిట్ చేయండి, మేము దాన్ని రద్దు చేయించేస్తాం, దాన్ని చేస్తాం, మాట్లాడేస్తామని చెప్పారు. మాకు ఆ చెప్పిన తర్వాత ఆయన జరుగుతుంది లేదు, ఒకవేళ మేము మాట్లాడుతాం కరెక్ట్ అనుకో, మీరు కరెక్ట్ ఉద్దేశంతో మేము వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే మన మొన్న వెయిట్ చేసిన తర్వాత ఏమంటారంటే నిదానంగా ఒక్కొక్కరు వాళ్ళు కట్టారు, ఒక్కొక్కరు కట్టించే కార్యక్రమం చేస్తారు. డబ్బులు ఒకసారి డబ్బులు కట్టడం మొదలు పెట్టిన తర్వాత రేపు వాటర్ ట్యాక్స్ పోయిందే దానికి కొంత డబ్బు అవుతుంది, మీరు కట్టాలి అంటారు. రేపు ఆపంజం పోయింది దాన్ని కట్టాలంటారు. ఇలా చెప్పిన ప్రకారం దానికి ఆకులు రాలుతున్నాయి, దానికి తీసే డబ్బులు కట్టమంటే చాలా రకాలుగా ఉంటుంది. ఈ విధంగా జరిగింది. మళ్ళీ మనం అందరూ మాట్లాడుకొని 1వ తారీఖున చాలా మంది వచ్చారు, ఈ రోడ్డు బ్లాక్ చేస్తాము, మనం కట్టడం లేదని చాలా మంది సూపరింటెండెంట్ చెప్పారు. ఆ కట్టడం డిఎఫ్ఓ గారు చెప్పారు, మనం కట్టము, వెంకట తిరుపతి ఎక్కడ లేదు ఈ రకంగా డబ్బులు కట్టడం చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత దశల వారీగా మనం మాట్లాడుకున్నాం. చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే 1 తారీఖు ఆ ఎంట్రీని రద్దు చేశారు. అదేంటి కట్ట 1వ తారీఖు 3వ తారీఖు మనం వెళ్ళిన తర్వాత అన్ని 7 పెట్టి 7 పైన కట్టి మహిళల దగ్గర కొంతమంది సింగిల్గా వచ్చే వాళ్ళు కూడా భయపడి కట్టేస్తున్నారు చాలా మంది. ఈ కట్టించే కార్యక్రమం కూడా మన వాళ్ళే తీసుకున్నారు. వాస్తవానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ సెంటర్ వాళ్ళు ట్రయల్ చేశారు, దాన్ని చేస్తామా లేదా అమలు చేయాలి, కానీ మన వాళ్ళు కట్టించే రెడీ చేస్తారు మన. ఆ తర్వాత నేను ఎమ్మెల్యే గారిని నాగరాజు గారు ఆల్రెడీ కలెక్టర్ గారికి, నాగరాజు అన్న సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అన్న కలెక్టర్ గారికి మేము పెట్టాం, అన్న జరిగిందని నేను వర్కింగ్ చెప్తే అన్న దాన్ని తీసి కలెక్టర్ గారికి ఇచ్చారు. కలెక్టర్ గారికి చెప్పారు, చెప్పి వాయిస్ అంతా పెట్టారు. ఆ పెట్టిన తర్వాత కొంత స్లో అయింది, ప్రెస్ అంతా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నిన్న నాగరాజు కోరాం, నేను మన అన్న శ్రీధర్ గారు, మేము అందరం కూడా వెళ్ళి మన వాళ్ళు పిలిస్తే మన షటిల్ ఆడేటువంటి వాళ్ళు, వాకింగ్ వచ్చేటువంటి వాళ్ళు ఒక 10 మందితో కలిసాం. కలిసిన తర్వాత అన్న చెప్పారు అధికారులతో, సార్ ఈ విధంగా జరిగింది, చాలా అన్యాయమైంది, ఇది కరెక్ట్ కాదు కదా, దీన్ని 6 గంటలు 9 గంటల వరకు మీరు ఫ్రీ, అక్కడ మీరు ఎంటర్ మీ ఇష్టం, అది నేను దాన్ని అబ్జెక్ట్ చేయలేదని మనం కోరాం. కోరిన తర్వాత ఒక అధికారి అడిగారు, ఇది అభివృద్ధికి మీరు ఆటంకం అది అని సార్. ఎట్లా ఆటంకం అవుతామని అన్న, మేము కడుతున్న పన్నులు కడుతున్నాము, మేము ట్యాక్స్ కడుతున్నాము, రూపాయలు కడుతున్నాము, వీటన్నిటిని కూడా మీరు పరిగణన తీసుకోకుండా ఇది వేయడం కరెక్ట్ కాదు అని అన్న మాట్లాడిన తర్వాత ఒక అధికారిని, మీ అధికారులందరూ ఒక పాత్ర తీసుకుని అడుక్కోండి కావాలంటే, ఇది కరెక్ట్ కాదు, స్వచ్ఛందంగా పంపుకొని తీసుకుని దయచేసి.
ఎంట్రీ ఫీజును, ఆరోగ్యానికి వెలబెట్టి వసూలు చేస్తున్న ఎంట్రీ ఫీజును, సిగ్గుకరమైన ఆరోగ్యానికి వెలబెట్టి వసూలు చేస్తున్న దివ్యారాం ఎంట్రీ ఫీజును రద్దు చేయాలి. ఎంట్రీ ఫీజును రద్దు చేయాలి. ఎంట్రీ ఫీజును మా ఆరోగ్యం మా హక్కు, మా ఆరోగ్యం మా ఆరోగ్యం మా ఆరోగ్యం.
రద్దు చేయాలి. మా హక్కు, మా హక్కు, మా హక్కు.
దీన్ని వెలబెట్టేందుకు మీరెవరు? దీన్ని వెలబెట్టేందుకు దీన్ని వెలబెట్టేందుకు రద్దు చేయాలి.
మీరెవరు? మీరెవరు?
దివ్యారామంలో వేల సంవత్సరాలుగా లేని ఎంట్రీ ఫీజును, వందలాది సంవత్సరాలుగా జరుగుతున్న లేని ఎంట్రీ ఫీజును రద్దు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఎంట్రీ ఫీజును.
రద్దు చేయాలి.
We want!
Justice!
We want!
Justice!
We want!
Justice!
మిత్రులారా, నరేంద్ర మొత్తం జరిగిన ప్రాసెస్ చెప్పారు. మన వాళ్ళు కొంతమంది అంటే తెలియకో లేకపోతే అమాయకత నాకు తెలియదు, కానీ ఈ రోజు ఏముందిలే ఎంట్రీ ఫీజు 100 రూపాయలు ఏముంది పెద్ద కష్టం కాదని అనుకుంటాం. ఇది ఆరోగ్యం మీద వేటు. ఎందుకనంటే ఒక రోజు వచ్చేవాళ్ళు ఉంటారు పిల్లలు. ఇప్పుడు ఈ రోజు వీళ్ళు మన వాళ్ళందరూ కూడా ఒక రోజు వచ్చి హ్యాపీగా ఆడుకుని వెళ్తారు. వాళ్ళు కూడా కట్టాలా? మామూలుగా వచ్చి మన బంధువులు వస్తారు, తీసుకొస్తాం, వాళ్ళకి రానిరు, వాళ్ళు బయట పెట్టేసి నువ్వు లోపలికి పోవాలా. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మేము చెప్పాం, కొంతమంది కూడా చెప్పారు, మీకు ఏదైనా డెవలప్మెంట్ కావాలంటే డొనేషన్ చేయండి, మేము ఎవరన్నా తోచింది ఇస్తారు, దాన్ని తీసుకోండి తప్ప ఈ రోజు వచ్చి ఒక హక్కులాగా వసూలు చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్తున్నాం. ఒకవైపు ఏమో ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, పరిగెత్తండి, లేకపోతే ఏం చేయండి చేసుకోండి చెప్తున్నారు. ఈ రకంగా ఎంట్రీ ఫీజు అంటారు. ఇంకొక ఆయన అప్పుడే చెప్తున్నాడు, సార్ రేపు షటిల్ కోర్టు కూర్చున్నాడు తీసేసి ఈ షటిల్ కోర్టుకు సపరేట్ ఫీజు అంటారు. రేపు ఆన్లైన్ పోయేదానికి ఈ చేస్తారు, యోగా చేస్తారు, వాళ్ళకి సపరేట్ ఫీజు అంటారు. రేపు ఈ రకరకాల ఇదేం మామూలుగా సాగదు. వీళ్ళు ఈ డబ్బులతో బతికేదానికి ప్రయత్నం చేస్తారు. ఇది సరైనది కాదు. కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా మన హక్కును కాపాడు, డబ్బులు సమస్య కాదు, ఇక్కడ హక్కును కాపాడుకోవాలి. ఎంట్రీ పోయేదానికి, వచ్చేదానికి, కూర్చునేదానికి, ప్రతిదానికి ఈ రకం ఫీజు ఎట్లా వాళ్ళు 10 గంటల తర్వాత చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. డిఎఫ్ఓ గారు ఆలోచించాలి. మేము కూడా చెప్పాము, దాన్ని ట్విట్టర్లో కూడా పెట్టాం. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈరోజు మంత్రిగా ఉన్నారు, భారత్ శాఖ మంత్రిగా ఉన్నారు, మీరు వచ్చి ఎర్రచందనం చాలా విలువైందన్నారు, చాలా వేల కోట్లు అవుతుందన్నారు. అవన్నీ చేసి అభివృద్ధికి చేసుకోకూడదా? లేకపోతే ఈ రోజు ఫారెస్ట్ కి సంబంధించి మధ్యాహ్నం చూస్తున్నారు, మంచి చేయండి వాళ్ళకి, అక్కడ బోటింగ్ పెట్టండి, నీళ్లు బ్రహ్మాండంగా వచ్చినప్పుడు అట్లా ఆదాయాన్ని పెంచుకోవడానికి చూడండి. అంతేగాని ఈ రోజు వాకర్స్ ఏదో వచ్చి పాపం సీనియర్ సిటిజన్స్ వచ్చేట శ్రద్ధ తీరేదానికి వస్తే కూడా వాళ్ళు డబ్బులు కట్టాలంటాం, ఇది సరైనది కాదు. గతంలో ఇదే మా ప్రకాశం మున్సిపల్ పార్క్ లో పెడితే మొత్తం అన్ని తీసేసిన తర్వాత వాళ్ళు వెనక్కి లేరు. మున్సిపల్ అధికారులు అదే చెప్తున్నారు, మేము వసూలు చేయడం లేదు కదా, వాళ్ళకి ఎందుకని చెప్తారు. మున్సిపాలిటీ కన్నా ముదనష్టంగా ఉంది. అయితే ఈ రోజు ఈ ఫారెస్ట్ అధికారులు వేల కోట్ల రూపాయలు రోజు చేస్తారు, కాంట్రాక్ట్ రూపంలో, రకరకాల రూపంలో అభివృద్ధి కోసం అని చెప్తున్నారు. కరెక్ట్ కాదు ఇది. కాబట్టి పెద్దలైన విజ్ఞులైన అందరూ కూడా మీరు కూడా ఈ రోజు గొంతు కలపండి, ఇది సరైన పద్ధతి కాదు. ప్రజల ఆరోగ్యం మీద వెలగట్టి వసూలు చేయడం కరెక్ట్ కాదు. గాలికి ఈరోజు ఆల్రెడీ నీటికే మనం పే చేస్తున్నాం. గతంలో గాలి నీరు ఎవడబ్బ సొమ్ము కాదని పాటలు విన్నాము, కానీ ఈరోజు నీటికి ఆల్రెడీ పే చేస్తున్నాం. కానీ ఈరోజు గాలికి కూడా పే చేసే పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. కాబట్టి పెద్దలైన మీరందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈరోజు బోర్డు పెట్టారు, ఎవరు కట్టబాకండి, బహిష్కరించండి, కట్టిన వాళ్ళు కూడా రీపే చేసుకోండి, కట్టిన వాళ్ళు మాకు ఇచ్చేయండి మా డబ్బులు అని చెప్పి అడగండి. ఆ రూపంలో మన ప్రతిఘటన సాగాలి. ప్రశాంతంగా చేస్తున్న డిఎఫ్ఓ గారు ఒక ఐఎఫ్ఎస్ అధికారి, ఆయన అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇంత ఇదిగా ప్రజలందరూ కూడా ప్రతిఘటిస్తా ఉంటే మూర్ఖంగా చేయడం అనేది సరైనది కాదు. నేను విజ్ఞప్తి చేస్తున్నాను, డిఎఫ్ఓ గారు వెంటనే దీన్ని వెనక్కి తీసుకొని ప్రజల యొక్క ఆనందాన్ని చూడాలి అవసరం ఉంది. ఆయన కూడా అభినందన తెలియజేస్తాం. కాబట్టి వెనక పోవడం ముందుకెళ్ళడం సరైనది కాదు. నేను ఎమ్మెల్యే గారు చెప్పాం, అవునా ఏంది ఇది అని చెప్పేసి దుర్మార్గం ఏందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. కూటమి దూరంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన ఈరోజు చెప్పినాం, పవన్ కళ్యాణ్ గారు చెప్పండి, ఇటు దుర్మార్గం మీకు కూటమిని ముంచే కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ ప్రతి ఒక్కరికి ఏ రైట్ వసూలు చేస్తానంటే బాధ ఏర్పడుతుందని చెప్పేసి చెప్పాము. కాబట్టి ఇక్కడికి చాలా మంది వాస్తవంగా చెట్లాడేవాళ్ళు, ఇక్కడ వాకర్స్, మహిళలు అందరూ కూడా వచ్చారు. చాలా సంతోషం. మనం ప్రతిఘటించాలి ఇట్లా. మనం ఏదో ఇక్కడ బ్లాక్ చేస్తాం అనేది కాదు, ఇంతమంది రావడమే ఒక పెద్ద ప్రతిఘటన, ఇంతమంది నిలబడుకోవడం ప్రతిఘటన. ఇప్పటికైనా వాళ్ళు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే మనందరం కూడా దీన్ని తీవ్ర స్థాయిలో ప్రతిఘటించాల్సి వస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా దీన్ని కాపాడుకోవడానికి మనందరం కలిసి చేద్దాం. అదే రకంగానే మన నరేంద్రరావు చెప్పారు, మన ఆర్కాట్ కృష్ణప్రసాద్ గారు చెప్పారు, ఇంటర్నేషనల్ వాకర్ అసోసియేషన్ తరఫున నేను కూడా వస్తానని చెప్పి ఒక అసోసియేషన్ కూడా మనందరం కలిసి ఈరోజు అది లేకపోయిన దానివల్ల ఈరోజు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనం దివ్యారామం ఎస్వి నగరవనం వాకర్స్ అసోసియేషన్ కాబట్టి పెద్దలందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకుని మనం దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. దీన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మీరు ఎంతమంది వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా కొంతమంది మాట్లాడాలి, మౌనంగా ఉంటే వాళ్ళు ఏదో చెప్పారు విన్నారు లేప అందరూ ఉంటే మీరు కూడా ప్రతి ఒక్కరు మాట్లాడాలని చెప్పేసి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నాగరాజు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మొదటి నుంచి మనతో పాటు ఉన్నటువంటి ఎఫ్ఎస్ఆర్ ఫస్ట్ మొట్టమొదటి ఎంప్లాయీస్ ఇవాళ అక్కడ ఆశ్చర్యపోయినటువంటి వారు వాకర్స్ నాయకులు శ్రీధర్ గారు మాట్లాడుతున్నారు.
మొదటి రోజే ఇక్కడ ఎంట్రీ ఫీజు అనగానే ఆ మరుసటి రోజే మేము ఒక డెసిషన్కి వచ్చి అందరి దగ్గర 162 మంది ఒకే రోజు 162 మంది సంతకాలు పెడితే ఆ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి డిఎఫ్ఓ ఆఫీస్కి 3 సార్లు తిరిగాం. ఆయన దొరకకపోతే చివరికి ఆ డిఎఫ్ఓ గారు రాకపోతే అక్కడ ఏడీ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి వాళ్ళు చెప్పడము రాష్ట్రం అంతా వసూలు చేస్తున్నాము మేము, ఇక్కడ కూడా వసూలు చేస్తున్నాము, మీ వరకు మీరు మేము నలుగురు వెళ్తే మీ నలుగురు కావాలంటే ఎగ్జామ్షన్ ఇస్తాం మేము. అయ్యా మేము వచ్చి నలుగురు కోసం కాదు, 162 మంది సంతకాలు పెట్టారు, ఒకసారి చూడండి. ఇది కాదు పద్ధతి. మా సొంతానికి అయితే యాక్చువల్గా నేను సీనియర్ జర్నలిస్టు, నాకు అసలు ఎక్కడ ఎంట్రీ ఫీజు అడగను, దానికోసం అయితే ఇక్కడ ఫైట్ చేయలే. నిన్నంతా ఎమ్మెల్యే గారి కోసము అక్కడ వెయిట్ చేసి దాదాపు 2 అవర్స్ వెయిట్ చేసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడము, నాగరాజన్న మిగతా సపోర్ట్ చేయడము, ప్లస్ ఇంటర్నేషనల్ వాకర్స్ వాళ్ళు వచ్చారు, ఆకాశ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇప్పుడు నిన్నటి నుంచి నన్ను సాయంకాలం ఫోన్ చేసినారు, ఈరోజు మార్నింగ్ కూడా ఫోన్ చేశారు, ఎక్కడన్నా ఏదైనా అప్డేట్ ఉంటే చెప్పండి, మేము వస్తాము మీ తరఫున, మేము కూడా సపోర్ట్ చేస్తామని కూడా వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు. మనం కూడా ఇప్పుడు అన్ని దగ్గరలో కాలేజీల్లో వాకింగ్ చేసే ప్లేసుల్లో కూడా ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకుంటున్నారు. మన దౌర్భాగ్యం ఏంటంటే నేను ఇక్కడ 15 ఇయర్స్గా చేస్తా ఉన్నా. ఇంతకుముందు అసలు ఒకే ట్రాక్ ఉండేది, 2 ట్రాక్లు ఉండేది. అప్పటి నుంచి చేస్తా ఉన్నా కూడా ఇక్కడ అసోసియేషన్ అంటూ లేకుండా పోవడమే మనకు మైనస్. వాళ్ళు చెప్పడం కూడా అదే, మనకంటూ ఒక అసోసియేషన్ ఉండి మనం మన తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే మనుషులు మనం ముందుకు పెట్టుకొని మన హక్కు, ఇది మన హక్కు అండి. అసలు దేనికి డబ్బులు ఇవ్వాలా? మీరు కావాలంటే మీరు మనం మార్నింగ్ వచ్చి వెళ్ళిపోతున్నాము, 9 తర్వాత చూడండి, 10 రూపాయలు 20 రూపాయలు ఎంట్రీ ఫీజు ఇచ్చేసి లోపల జరిగేదంతా అసాంఘిక కార్యక్రమాలు. ఇక్కడ జరిగేది టోటల్గా జరిగేదంతా అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ. అంటే దాన్ని వసూలు చేసే వాళ్ళు ఎవరు లేరా? మనం ఏదో తెల్లారితే కాసేపు వాకింగ్ చేసుకుని ఏదో అందుకు మా స్వచ్ఛమైన గాలి పీల్చుకుపోతామని మనం ఇక్కడికి వస్తున్నాము. దానికి కూడా అడ్డుపల్లేసి 100 ఏంటి ఆ పిల్లలకి 100 రూపాయలు మనం కట్టాలనా? వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేస్తారు అక్కడ. దానికి కూడా మనము ఎక్కడ లేదు అసలు తిరుపతిలో ఎన్ని చోట్ల వాకింగ్ ప్లేసెస్ ఉన్నాయి, బ్రహ్మాండంగా డెవలప్ చేసిన ఒక వినాయక సాగర్ ఉంది, జగజ్జీవన్ రావు పార్క్ ఒకసారి చూడండి, ఎన్ని ఉన్నాయి ఎక్విప్మెంట్స్ అక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. మనకు ఉండేది ఒక 4 ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఎవరే కానీ వస్తే మిమ్మల్ని ఎవరున్నా ప్రెషర్ పెడితే నేను రోజు మార్నింగ్ నేను అక్కడ గేట్ చేసే టయానికి ఇక్కడ ఉంటా. సమస్య వస్తే మీరు చెప్పండి, మనం ఇక్కడే కూర్చొని మనం పరిష్కారం చేసుకుందాం అంతే. ఒక్కసారి మనం అంటే 100 రూపాయలు కట్టడం పెద్ద సమస్య కాదు. కట్టలేని వాళ్ళు కట్టలేని వాళ్ళ పరిస్థితి కూడా ఉంటుంది. ఈరోజు 100 అంటారు, రేపు 500 చేస్తారు. ఆ ఎక్సర్సైజ్ చేసేదానికి 200 అంటారు రేపు.
షటిల్ ఆడేదానికి ఒక 400 అంటాడు, ఆ దేవుడికి శనివారం దండం పెట్టుకునేదానికి ఒక 500 కట్టండి అంటాడు. అంటే మన వాళ్ళలో కూడా ఒకరిద్దరు కోవర్ట్లు ఉన్నారు, మీరేమని అనుకోండి, ఓపెన్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ వారం రోజుల్లో మేము జర్నీలో మాకు అర్థమైందంటే మనలో కూడా ఒకరిద్దరు కోవర్ట్లు వాళ్ళకి సపోర్ట్ చేయడము, అక్కడ ఉండే మాటలు ఇక్కడ చెప్పడం, ఇక్కడ జరిగేది అక్కడ చెప్పుకోవడము. అక్కడ చెప్తే మనకేం నష్టం ఏం లేదు, మనం అట్లేం భయపడాల్సిన పని లేదు. ఇది మన రైట్ అండి, ఇది మన రైట్, మనం కాపాడుకోవాలి దీన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరే కానీ దయచేసి డబ్బులు కట్టద్దండి. ఏదైనా సమస్య ఉంటే అందరూ దయచేసి ఐకమత్యంగా మనం దీని మీద ఫైట్ చేసి మనం దీన్ని నిలబెట్టుకుందాం. ధన్యవాదాలు.
ఆ రోజు నుంచి కూడా ఏదైతే మేము డిమాండ్ చేశారో ఆ రోజు నుంచి మేమందరూ ఒక 5 మంది కలిసి కట్టుగా ఉండి మహిళలతో ఎక్కువ మందితో వాళ్ళ బాధలు అన్ని కూడా పంచుకున్నటువంటివి. ఆ మిగతా సమస్య చాలా బాధాకరంగా తీయాలి మనమని పనులను కూడా ఇంట్లో వదులుకొని వాళ్ళ పిల్లల పనులు వదులుకొని ఈ కార్యక్రమం మీదే ఉన్నటువంటి కార్యక్రమం గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యానికి మించింది ఏమీ లేదు. కొటేషన్స్ చెప్పుకోవడానికి బాగుందన్నమాట. అంటే నాయకులు చెప్పేప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఇంతకుముందు అన్న చెప్పినట్లు ఒక్కరోజు యోగా కోసం వందల కోట్లు డబ్బులు ఖర్చు చేశారు. కానీ ఇక్కడ మనం రోజు ఆరోగ్యం కోసం ఇక్కడ మేము నడుస్తాము, ఆడుతాము, పరిగెడతాము అంటే మనల్ని డబ్బులు కట్టమని చెప్పడం దుర్మార్గమైనటువంటి విషయము. ఈ విషయము ఫస్ట్ అసలు మేము బోర్డు కూడా గమనించలే. అన్న పిలిచి చెప్పారు. నేను మా ఆయన ఇద్దరం వెళ్తూ ఉంటే, అమ్మా ఇట్లా బోర్డు పెట్టారు చూసారా అన్నారు. ఏం పెట్టారు చూడలేదు అని చెప్పారు. మళ్ళీ వచ్చి వెంటనే బోర్డు చూసిన తర్వాత మేము డిస్కస్ చేసుకున్నది ఏమంటే మనం పే చేయకూడదు అని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అందరూ చెప్పినట్లే అందరినీ కలిసాము. కలవడమే కాకుండా నేను వెళ్ళే ప్రతి నాకు తెలిసినా తెలియకపోయినా పిలిచి నేను చెప్పడం అనేది స్టార్ట్ చేశాను. ఎవరు పే చేయొద్దండి, మనము దీన్ని సాధించుకుందాం, అందరం ఉందామని. 160 మందిని మేము అడిగితే ఇద్దరు మేము సంతకం పెట్టము, డబ్బులు కట్టడం మంచిది అన్నారు. 160 మందిలో ఇద్దరు మాత్రమే వ్యతిరేకించారనమాట. వ్యతిరేకించినా కూడా సంతకం పెట్టారు. ఎందుకంటే డెవలప్మెంట్ అవసరం కదా. ఏం డెవలప్ చేయాలి మనము? కొంత మట్టి వేస్తే మనం నడుచుకుంటాం, అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు సార్. అండి మనం ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో చాలా వస్తువులు పాడైపోయి ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పాము. నిన్న కూడా చాలా పెద్ద గొడవ, మన సురేష్ అన్న ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గొడవ వేశారు, మీరు తీయండి ఇక్కడ నుంచి అని చెప్పి. అట్లా ప్రతి ఒక్కరు ఎవరికి తోచినట్టు వాళ్ళు గొడవ చేయడం వల్ల దీన్ని మనము ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఎవరు కట్టద్దండి, ఎవరు కట్టద్దండి అని చెప్తున్నాము. అన్న చెప్పినట్టు కట్టిన వాళ్ళు ఎవరైనా సరే మాకు ఇచ్చేయండి, కనిపిస్తే మాకు ఇచ్చేయండి, ఇంకా మాకు ఇచ్చేయండి అని అడిగితే ఇంకా అసలు వాళ్ళు కూర్చోవడానికి కూడా వాళ్ళు భయపడాల్సిన పరిస్థితి తప్ప మనం కొంతమంది మహిళలు ఇక్కడ భయపడి నించొని ఉంటారు. ఒక్కొక్కళ్ళు వచ్చే వాళ్ళు లోపలికి ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు. అట్లనే కొంతమంది చెప్పారు, ఉదయం 9 నుంచి సాయంత్రం వరకు టికెట్ పెట్టారు కదా, 10 రూపాయలు కాదు 500 పెట్టినా వచ్చే వాళ్ళు మాత్రమే వస్తారు అని చెప్పి పెట్టి డెవలప్ చేసుకోమనండి. అంతేగాని వాకింగ్ మేము కట్టము అని కూడా కొంతమంది మహిళలు మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ మనమందరం కూడా అన్న వాళ్ళు చెప్పినట్లు ఐక్యంగా ఉంటేనే, ఒక అసోసియేషన్ గా మనం ఏర్పాటు అయితేనే దీన్ని అడ్డుకునేదానికి కానీ దేనికైనా కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంటే మన గ్రూప్ లో కూడా అందరూ జెంట్సే ఉన్నారు, మహిళలు కూడా నంబర్స్ ఇస్తే అందులో యాడ్ చేస్తాం. ఏం చేయాలన్నా మహిళలు లేకుండా సాధ్యం కాదు కాబట్టి మహిళల బాధ్యత కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను.
నా ఉద్దేశం కూడా ఇది అసోసియేషన్ బాగా డెవలప్ అయిన తర్వాత ఉమెన్ వాకర్స్ అసోసియేషన్ సపరేట్గా కూడా పెడదామని నాకు దాన్ని కూడా డెవలప్ చేస్తాం. ఎందుకంటే ఇంకా మహిళలు ఎక్కువ మంది వస్తారు కదా.
కట్టినటువంటి కట్టడం అధికారులందరూ వస్తే ఒక 50 మంది ఎన్జిఓస్ నాయకులు సురేష్ గారు బాగా చూశారని చెప్పి మనకు సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడు. ఇది పబ్లిక్ ఉపయోగపడేది. మనము మార్నింగ్ 6 ఓపెన్ చేస్తాను, 9 వరకు మాకు వదిలేయండి అన్నారు. ఇప్పుడు చిన్న పిల్లకాయలు అనుకో వస్తా, రేపు నేను వస్తాడు, నా వెనకంటే మా ఫ్రెండ్ వస్తాడు. మా ఫ్రెండ్కి లెటర్ అది కార్డు లేదని వెనక పంపిస్తే ఏం చేస్తాం మనం? ఇది వాటిని వదిలేయాలా? అందులోనూ బహుశా వాళ్ళకి వచ్చేది లేదు. వాళ్ళకన్నా బోర్డు పెట్టి డొనేషన్ ఇమ్మంటే మేము కూడా 5,000 10,000 ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. మెంబర్షిప్ అనేది వదిలేసి మేము డెవలప్ చేసుకోవాలా, మన నగరం బాగుండాలా, ఇదంతా మనం వాకర్స్ అయితే పెట్టుకుందామని చెప్పంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, మేము పెట్టుకుంటామని చెప్పంటే దానికి డొనేషన్ ఇచ్చేవాళ్ళు రిటైర్డ్ ఎంపీ చాలా మంది చెప్పారు, మేము ఇస్తాం డొనేషన్ ఇస్తామని చెప్పి. నువ్వు గట్టిగా ప్రయత్నిస్తే లక్షలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అది వదిలేసి సామాన్య జనాల మీద పడి వాళ్ళని బెదిరిస్తూ మరీ మహిళలు ఒంటరిగా కనిపిస్తే చాలు బయట వెళ్ళిపోమనే లెవెల్లో మాట్లాడుతున్నారు. నిన్న అయితే గట్టిగా అడ్డుకోవడం జరిగింది. యూనిఫామ్లో వస్తే భయపడతామనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఈ డిఎఫ్ఓలు వీళ్ళు కాకుండా ఆ సిఐ ఎస్ఐ క్యాడర్లో ఉండే వాళ్ళు ఒక నలుగురు పంపించారు. వాళ్ళకు కూడా చెప్పాము డిఎఫ్ఓ గారు చెప్పని. దీని విషయం పైన మన ప్రజా సంఘాలు ఎవరైతే హైదరాబాద్ గారు ఉన్నారో వీళ్ళందరూ ఇనిషియేషన్ తీసుకుని ఫస్ట్ నుంచి చెప్తున్నారు, కట్టద్దండి కట్టద్దండి అని చెప్తున్నారు. ఇప్పుడు చాలా మంది కూడా కట్టారు, నిన్నటికే 100 మంది కట్టారు. వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ 1000 అన్నారు, స్ట్రాటజీగా పోతున్నారు. అదేమంటే చందన దొంగల మీద స్ట్రాటజీ ఉపయోగించాలి కానీ మన పైన స్ట్రాటజీ ఉపయోగించడం ఏంటో నాకు అర్థం కాదు. ఫస్ట్ 1000 500 అన్నారు, మనం గట్టిగా మాట్లాడితే 100 అన్నారు. ఇప్పుడు బయట వెళ్తే ఏమంటారు, 100 కట్టలేరా అంటున్నారు. 100 కట్టడం సమస్య కాదు కానీ దానివల్ల వచ్చే మనం ఉండే రైట్ని మనం ఎందుకు ఉపయోగించుకోవాలా? మున్సిపాలిటీలో ట్యాక్స్ కడుతున్నారంట, అంటే ఫారెస్ట్ ట్యాక్స్ కట్టాలా?
నేను వాళ్ళు అడిగేది ఏమంటే మున్సిపాలిటీలో ట్యాక్స్ కడుతున్నారు, అంతా కడతారు, మాకేం కడతారు అంటే ఫారెస్ట్లో ట్యాక్స్ కడతారు. మనం కట్టే ట్యాక్స్తోనే కదా ఇవన్నీ అవుతున్నాయి. పైపులు నిన్న అదే మాట్లాడాయి, పార్కింగ్ కార్లు పెడుతున్నారు, డబ్బులు ఎవరు తింటున్నారు, పైపులు పూడ్చారు, ఇవన్నీ అడిగితేనే కామైనారు. ఈరోజు అసలు వాళ్ళకైతే ఎత్తకూడదు, దుకాణం లేదు అని చెప్పన్నాను నేను. దాన్ని పెట్టినా కూడా పక్కన కూర్చోన్నారు. దాంట్లో అయితే కూర్చొని అబ్బాయి నేను వచ్చేప్పుడు వెంటనే పలకరిస్తున్నా, ఏందమ్మా అంటే సార్ మా వాళ్ళు చెప్పారు సార్ మాట్లాడుతున్నారు, మీరు అక్కడ కూర్చోవడం లేదు, ఎవరిని అడగటం కూడా లేదు.